జగన్మోహన్ రెడ్డి గారి ఆయువు పట్టు మీద ఒక దెబ్బ కొట్టారని చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను ప్రజల ఇంటి వద్దకు తీసుకెళ్ళిపోయింది ఆ వ్యవస్థ. అంటే Jagan అంటే ఏంటో, అసలు Jagan ఒక జగనన్న కాలనీల పేరుతో ఇల్లు ఇచ్చిన ఆ ఇల్లు పొందేందుకు అర్హత ఉన్న లబ్ధిదారులను ఎంపిక చేయాలన్న ప్రతి అంశంలో ఒక ఆర్బీకే కేంద్రాల ద్వారా కానీ, లేదంటే ఒక వాలంటీరు వ్యవస్థ చేసిన పనులు ఒకటనే కాదు, పింఛన్ దగ్గర నుంచి, వాహనమిత్ర దగ్గర నుంచి, అమ్మఒడి దగ్గర నుంచి, లేదంటే విద్యా వ్యవస్థ, ఇలాగ చాలా, అలాగే జగనన్న ఇల్లు, జగనన్న కాలనీలు, జగనన్న విద్యా కానుకలు, జగనన్న విద్యా దీవెనలు, ఇలా ఒకటని కాదు, జగనన్న విద్యా వసతి దీవెనలు, ప్రతి దాంట్లో కూడా ఈబీసీ నేస్తం, ప్రతి దాంట్లో కూడా వాలంటీర్ ఇన్వాల్వ్మెంట్ అనేది చాలా కీలకం. వాలంటీరు లేకుండా ఏ పథకం కూడా అర్హులైన లబ్ధిదారులకు చేరని పరిస్థితి. అలాగే అర్హులైన ప్రతి ఒక్కరిని గుర్తించే కీలక బాధ్యత కూడా వాలంటీర్ తీసుకున్నారు. ఇంతకుముందు జన్మభూమి కమిటీలతో కంపేర్ చేస్తే అక్కడ అర్హులు అనర్హులు అంటే తెలుగుదేశం పార్టీకి అర్హులు అందరూ అర్హులు, వ్యతిరేకులు అందరూ అనర్హులు. ఇక్కడ అలా కాదు, వాళ్ళకున్న స్టేటస్ని బట్టి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులను బట్టి, వాళ్ళ స్తోమతను బట్టి, అలాగే వాళ్ళ వృద్ధాప్యాన్ని బట్టి, వాళ్ళ జీవన పరిణామాలను బట్టి, వాళ్ళ జీవన స్థితిగతులను బట్టి అన్నింటినీ కంపేర్ చేసుకొని నిజమైన అర్హుల్ని ఎంపిక చేయడంలో ఈ వాలంటీర్ వ్యవస్థ చాలా కీలక పాత్ర పోషించింది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయువు పట్టు లాంటి జగన్మోహన్ రెడ్డి గారి మానసిక పుత్రిక ఎన్నైనా చెప్పొచ్చు. కంప్లీట్గా చెప్పాలంటే, సింపుల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పేటెంట్ రైట్స్ ఉన్న వ్యవస్థ, కంప్లీట్గా ఆయన ఏర్పాటు చేసిన వ్యవస్థ, ఆయన తయారు చేసిన వ్యవస్థ, ఆయన ఒక చెక్కిన వ్యవస్థ, ఎన్నైనా చెప్పుకోవచ్చు. అటువంటి వ్యవస్థను కనుక పక్కన పెట్టేయగలిగితే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గట్టి దెబ్బ కొట్టేసినట్టే. మొన్నటి వరకు వాలంటీరే కదా అన్నారు, 5,000 మాత్రమే కనీస వేతనం తీసుకునే, గౌరవ వేతనం తీసుకునే వాలంటీరే కదా అన్నారు. కానీ ఇప్పుడు ఆ వాలంటీర్ వల్లే ఎన్నికల్లో మార్పులు వచ్చేస్తాయేమో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి చాలా సునాయాసంగా వచ్చేయడానికి ఈ వ్యవస్థ ఉపయోగపడిపోతుందేమో, ఇది కంప్లీట్గా ఎన్నికల నిబంధన నియమావళికి, ఎన్నికల కోడ్కి విరుద్ధం అంటూ ఎట్టకేలకు ఆ వాలంటీర్ వ్యవస్థను అయితే పక్కన పెట్టించే ప్రయత్నం అయితే చేశారు. ఆ ప్రయత్నంలో అయితే సక్సెస్ అయ్యారనే చెప్పాలి. కాకపోతే అదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇది గట్టి దెబ్బ అవుతుందా లేదనేది కూడా చూడాలి.